హలో అండి, welcome to our channel. ఈరోజైతే వరలక్ష్మి వ్రతము అలానే రాఖీ పండగ 2 రోజుల వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నానండి. ఇదైతే వరలక్ష్మి వ్రతం ముందు రోజండి. అలా షాపింగ్కి వెళ్దామని వెళ్ళానన్నమాట. విశాల్ మార్ట్ ఉంటుంది మాకు దగ్గరలో, అక్కడికి వెళ్ళాను. ఏమైనా వాయనంలోకి రిటర్న్ గిఫ్ట్స్ చూద్దాం అన్నట్టుగా, ఎందుకంటే అందరూ ఇస్తారు కదండి, మనం కూడా ఏదో ఒకటి ఇవ్వాలి కదా, అలా చూద్దామని వెళ్ళాను. అయితే రాఖీ స్పెషల్ ఆఫర్స్ అని ఇలా డ్రెస్సెస్ ఉన్నాయండి, టాప్స్ ఆఫర్లో ఉన్నాయన్నమాట. 599వి 2 తీసుకుంటే 200 ఆఫ్ వస్తుందని ఉంది. ఇదేమో 799 ఉంది. ఏమైనా 2 తీసుకుంటే ఒక 200 ఆఫ్లో ఉన్నాయన్నమాట. 599 అయితే మనకి 500 పడినట్లు అనమాట. రెండు తీసుకుంటే 200 ఆఫ్ అని ఉన్నాయి, బాగున్నాయి. ఇవేమో 2 పీస్ సెట్స్ 799కి. ఇవి కూడా బాగున్నాయండి, క్వాలిటీ మంచిగా ఉందన్నమాట. కాటన్లో అలా బాగున్నాయి. ఇంకా ఊరికే అలా చూసాను అనమాట కాసేపు, ఏమేమి ఆఫర్స్ ఉన్నాయని. మనం తీసుకుందాం అన్నప్పుడైతే ఇలా ఉండవండి ఇన్ని వెరైటీస్ అయితే, తప్పక ఏదో ఒకటి తీసుకోవాల్సి వస్తుంది. ఇంకా ఇక్కడ ఈ బౌల్స్ అయితే 65 రూపీస్, బాగున్నాయి. చూస్తున్నాను అనమాట ఏవి తీసుకుందామని. కానీ ఈసారి అయితే స్టీల్లోనే తీసుకుందామని అనుకున్నాను. స్టీల్ ఏమో చాలా రేటు ఉన్నాయన్నమాట. ఈ బౌల్ అయితే 69 రూపీస్ అండి. వీడియోలో చిన్నగా అనిపిస్తుంది కానీ చాలా పెద్దగా ఉందండి, సూప్ బౌల్ లెక్క బాగుందన్నమాట. ప్లేట్స్ కూడా 69, 59 అలా ఉన్నాయన్నమాట. కొంచెం పల్చగా ఉన్నవి తక్కువ రేటు ఉన్నాయి, మంచిగా మందంగా ఉన్నవి అయితే రేట్ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంకా నేనైతే ఆ బౌల్స్ తీసుకున్నాను, 69 రూపీస్ అనమాట ఒకటి. ఒక 5 మెంబర్స్ని పిలుద్దాం అనుకున్నాను, నాకు తెలిసిన వాళ్ళు. ఇంకా 5 తీసుకున్నాను అనమాట. మొత్తం హడావుడిగా ఉందండి ఆ రోజు నైట్ అయితే, గురువారం రోజు నైట్. ఇంకా నేనైతే సింపుల్గా పూజ ఇలా చేసుకున్నానండి. ప్రసాదంకైతే పులిహోర, సేమియా చేశాను. పిల్లలు పరవన్నం వద్దన్నారనమాట. ఇంకా పూర్ణాలు, శనగలు, ఫ్రూట్స్, అమ్మవారికి చీర, తాంబూలం, గాజులు అన్నీ పెట్టుకొని వరలక్ష్మి అష్టోత్తర శతనామావళి ఉంటుంది కదా, ఇంకా అది చదువుకున్నాను అనమాట. పసుపుతో గౌరమ్మను చేసుకొని. ఈలోపు పిల్లలకి ఒక పని చెప్పానమాట, శనగల్ని ఒక కవర్లో ప్యాక్ చేయండి అని చెప్పాను, చేస్తున్నారనమాట. ఇదిగోండి పులిహోర, వచ్చిన వాళ్ళకి వాయనంతో పాటు కొంచెం పులిహోరను పూర్ణాలు పెట్టానన్నమాట. అందరూ కూడా పూర్ణాలు బాగున్నాయని చెప్పారు.
ఇంకా ఇలా పెట్టానండి తాంబూలంలో. బ్లౌజ్ పీస్ అయితే పెట్టలేదండి. బ్లౌజ్ పీసెస్ కూడా చాలా కాస్ట్ ఉన్నాయి కదా, మంచివి అంటే ఎక్కువ రేటు ఉంటున్నాయి. సో దాని బదులు ఇలా ఏదన్నా రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నారు కదా అందరూ. ఇంకా నా పూజ అయిపోయాక ఇక్కడ పైన మా ఫ్లాట్లోనే ఉంటారనమాట తమిళ్ వాళ్ళు. ఇంకా వాళ్ళు పిలిచారనమాట. వీళ్ళు ఇంకొకరు అనమాట, ఇద్దరు తమిళ్ ఫ్రెండ్సే. అలా అమ్మవారిని పెట్టి డెకరేట్ చేశారనమాట. ఇంకా నాకు కూడా రిటర్న్ గిఫ్ట్లో తాంబూలంలో ఇలా ఇచ్చారు. చూద్దాం ఏముందో. ఫ్రూట్స్ ఒక బాక్స్ ఇచ్చారనమాట. ఆ బాక్సులో ఇలా ఉందండి, పసుపు కుంకుమ, పసుపు తాడులా ఉందనమాట. అది పసుపు కొమ్ము ఒకటి పెట్టి ఇచ్చారనమాట. ఒక చాక్లెట్ కూడా వేశారు. తమిళ్ ఫ్రెండ్స్ అయితే ఇద్దరు కూడా ఇలానే ఇచ్చారనమాట. పసుపు కొమ్ము అది పెట్టారనమాట. ఇదిగోండి, ఇది ఇంకో చిన్న బౌలను ఇది ఇచ్చారనమాట ఇంకొకరు. ఇంకా ఇది మూడో తాంబూలం, telugu వాళ్ళే అండి వీళ్ళు. వీళ్ళైతే నార్మల్గా పసుపు కుంకుమ ప్యాకెట్ పెట్టారు. నేనైతే 5 మెంబర్స్కి ఇచ్చానండి. కొంతమంది నార్మల్గా పూజ చేసుకుంటారు కానీ వాయనం అనేది ఆనవాయితీ ఉండదు కదా, అలా నన్నైతే 3 మెంబర్స్ పిలిచారండి. వెళ్ళేసి వచ్చాను. అలా మంచిగా సింపుల్గా జరిగిందనమాట. ఇంకా నెక్స్ట్ డేనే రాఖీ కదా అండి. ఇంకా మాకు మార్నింగ్ నుంచి జెప్టోలో ఇలా వస్తూ ఉన్నాయన్నమాట రాఖీస్. ఇంకా మా పిల్లలకి అక్కలు చెల్లెళ్ళు అందరూ పంపిస్తూ ఉన్నారనమాట. ఇంకా వాళ్ళు ఏమేమి ఉందా అని ఓపెన్ చేస్తూ ఫుల్ హ్యాపీ అయ్యారనమాట. చెల్లి రాఖీస్తో పాటు పిల్లలకి ఇలా గిఫ్ట్స్ కూడా పంపించిందనమాట. ఇంకా ఎప్పుడెప్పుడు కడతామమ్మా అవి ఓపెన్ చేస్తామంటూ ఉన్నారనమాట పిల్లలైతే. కానీ జెప్టో సర్వీస్ మాత్రం చాలా బాగుందండి. పోస్ట్లో చేస్తే ఎప్పటికో వస్తూ ఉంటాయి, కరెక్ట్ టైంకి వస్తుందో రాదో అనుకుంటాం కదా. ఈ జెప్టో వల్ల హాఫ్ అన్ అవర్ లోపు వచ్చేస్తున్నాయి ఏం బుక్ చేసినా కానీ. ఇంకా అన్ని రాఖీస్ కూడా ఒక చోట సెట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ కోసం మా ఆడపడుచు పంపించిన రాఖీస్ అలానే పిల్లలకు కూడా పంపించింది అనమాట. ఇంకా అవన్నీ కూడా సెట్ చేసాము. పిల్లలు రెడీగా కూర్చున్నారనమాట. కానీ ఇవన్నీ నేనే కట్టాల్సి వచ్చింది కదండి. ఇద్దరికి 5 5 ఉన్నాయన్నమాట, 10 రాఖీస్ మొత్తం. ఒక 2 రాఖీస్ కట్టేలోపు నా నడుమైతే నొప్పి వచ్చేసిందండి. వంగీలేసి వంగీలేసి కట్టే కల్లా. ఇంకా అలా కాదని ఒక స్టూల్ వేసుకొని కూర్చున్నాను అనమాట. ఇద్దరికి 5 5 రాఖీస్ కట్టాను. అయితే నేను అన్నాను అనమాట, అరే మీ అక్కకి చెల్లెళ్ళకి ఇచ్చే మనీలో నాకు కూడా హాఫ్ మనీ ఇవ్వాలి మీరు, ఎందుకంటే మొత్తం నేనే కట్టాను కాబట్టి అని చెప్పాను అనమాట. అవును నాన్న, అమ్మకు కూడా ఇవ్వాలి నాన్న నువ్వు డబ్బులు అని అన్నారనమాట పిల్లలు. నేనెందుకు ఇస్తాను, మీరే తొందరగా మంచి చదువుకొని జాబ్ చేసి అందరికీ ఇవ్వాలి మనీ అని మా హస్బెండ్ జోక్ చేస్తున్నారనమాట. ఇంకా అలా హ్యాపీ హ్యాపీగా అయిందండి. పిల్లలకైతే ఏమి అంటే రాఖీ సెలబ్రేట్ చేసుకోలేదు అనే బెంగ లేకుండా మంచిగా ఇలా నేనే రాఖీ కట్టేశాను కదా, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. లాస్ట్ ఇయర్ కూడా చేయి మొత్తం రాఖీస్తో నిండిపోయింది, అప్పుడు కూడా నేను షేర్ చేశాను కదా అండి. ఇంకా కిందికి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ చూపించారనమాట రాఖీసు. ఏంటి ఇన్ని కట్టారా నీకు అని అన్నారంట అందరు కూడా. కానీ ఎంత బాగున్నాయండి రాఖీలు. ఇక్కడ చూడండి, విఘ్నేశ్వరుడు ఉన్నాడు రాఖీ మీద. దగ్గరికి డీటెయిల్గా చూస్తేనే తెలుస్తుంది అనమాట, లేదంటే ఏదో ఫ్లవరా అన్నట్టు అనిపించింది. ఇది ఒకటి స్పైడర్ మ్యాన్ ఇష్టం కదా పిల్లలకి, నచ్చిందనమాట ఈ రాఖీ కూడా. ఇంకా అలా అన్నీ కట్టేశానండి నేనైతే. ఇంకా నేను కూడా తమ్ముడికి అన్న వాళ్ళకి కొరియర్ చేశాను అనమాట రాఖీసు, వాళ్ళు కూడా కట్టుకున్నారు. మనం వెళ్ళి కట్టలేకపోయినా ఇలా పంపించడం వల్ల హ్యాపీగా అనిపించిందండి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు వరలక్ష్మి వ్రతము రాఖీ కామెంట్లో చెప్పండి. చాలా హడావుడిగా అయిపోయినట్లు అనిపించింది, ఎందుకంటే పక్క పక్కనే వచ్చేసాయి కదా పండుగలు. మంచిగా 3 డేస్ అయితే పిల్లలు ఎంజాయ్ చేశారండి హాలిడేస్ అయితే. ఇంకా ఇక్కడ మా హస్బెండ్ తీస్తున్నారనమాట వీడియో, డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో పెట్టి తీస్తూ ఉన్నారనమాట, దగ్గరికి జూమ్ చేసుకుంటా. నేనేమో అలా తీయద్దు, దూరం నుంచి తీయని నేను చెప్తున్నాను. ఇంకా రాఖీలు కట్టేశాక అక్షంతలు వేసి స్వీట్ తినిపించాను. ఇంకా వీళ్ళకి కట్టేశాక మా ఆడపడుచు పంపించిన రాఖీ పిల్లలు కట్టారనమాట మా హస్బెండ్కి కూడా. నేను అన్నకు పంపించిన రాఖీ అన్న వాళ్ళ పాప మను కట్టిందనమాట. అలానే తమ్ముడికి కూడా పంపించాను. తమ్ముడు వాళ్ళ బాబు బుడ్డోడికి ఇదే ఫస్ట్ రాఖీ అనమాట. ఎంత క్యూట్గా ఉన్నాడు, మంచిగా పంచగట్టుకొని రెడీ అయ్యాడనమాట. అంతే అండి, ఇలా అయితే నా వరలక్ష్మి వ్రతం పూజ కంప్లీట్ అయింది. ఇక్కడ అమ్మ చేసుకున్న ఫొటోస్ కూడా షేర్ చేస్తున్నానండి. ఇదిగోండి చిన్నోడు హర్ష్ బాబు క్యూట్ క్యూట్గా ఉన్నాడనమాట, మంచిగా రెడీ అయ్యాడు. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.